అందరికీ నమస్కారం. ఈరోజు morning news. వామపక్ష యోధుడు శ్రీ sitaramyechury గారి ఆత్మకు శాంతి చేకూరాలి. cpm జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ sitaramyechury గారు దివంగతులయ్యారని తెలిసి దిగ్భ్రాంతికి లోనయ్యాను. అస్వస్థతతో ఆసుపత్రిలో చేరిన శ్రీ sitaramyechury గారు కోలుకుంటారని భావించాను. ఆయన మరణం బాధాకరం. శ్రీ సీతారాం గారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. విద్యార్థి నాయకుడిగా వామపక్ష భావజాలంతో మొదలైన రాజకీయ ప్రస్థానంలో తన ప్రతి అడుగు పేద ప్రజలు, బాధితులు, కార్మికుల పక్షాన వేశారు. ఎమర్జెన్సీ సమయంలో ప్రజల ప్రాథమిక హక్కుల కోసం బలంగా పోరాడుతూ అజ్ఞాతంలోకి వెళ్లారు. రాజ్యసభ సభ్యుడిగా క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఎన్నో ప్రజా సమస్యలను సభ ముందుకు తీసుకువచ్చారు. ఉత్తమ పార్లమెంటేరియన్గా పురస్కారాన్ని అందుకున్నారు. విదేశాంగ విధానంపై, ఆర్థిక అంశాలపై, పారిశ్రామిక వాణిజ్య విధానాలపై తన ఆలోచనలకు అక్షర రూపం ఇస్తూ వ్యాసాలు రాశారు. ఎస్ఎఫ్ఐ జాతీయ నాయకుడిగా, రాజ్యసభ సభ్యుడిగా, cpm polit bureau సభ్యుడిగా, ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఏ పదవిలో ఉన్నా తన అభిప్రాయాలను సూటిగా వెల్లడించారు. వామపక్ష యోధుడు శ్రీ sitaramyechury గారి మరణం పేద కార్మిక వర్గాలకు తీరని లోటు. ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. పేదల సమస్యలపై రాజీ లేని పోరాటం చేసిన మేధావి సిపిఎన్ ap sitaramyechury మృతి పట్ల cm chandrababu సంతాపం తెలియజేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షించారు. అట్టడుగు వర్గాలతో ఏచూరికి మంచి అనుబంధం ఉంది. పేదల సమస్యలపై రాజీలేని పోరాటం చేసిన మేధావి దేశ రాజకీయాల్లో గౌరవ స్థానం పొందారు అని chandrababu అన్నారు. ప్రజా పోరాట యోధుడిని కోల్పోయామని మంత్రి లోకేష్ అన్నారు. ఏచూరికి కన్నీటి నివాళి అర్పిస్తున్నట్లు చెప్పారు. sitaramyechury మృతిపై ప్రధాని modi సంతాపం. cpim general secretary sitaramyechury మరణం పట్ల ప్రధాని modi సంతాపం వ్యక్తం చేశారు. లెఫ్ట్ పార్టీలకు ఆయన దిక్సూచిలా వ్యవహరించారని, రాజకీయాలకు అతీతంగా అందరితో అనుబంధం ఏర్పరచుకున్నారని పేర్కొన్నారు. ఏచూరి కుటుంబానికి, అభిమానులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఇక దేశ రాజకీయాలకు ఏచూరి మృతి తీరని లోటని Kerala C M Pinarayi Vijayan, M P Kapil Sibal ఆవేదన వ్యక్తం చేశారు. ఏచూరి పోరాటాలు ఎప్పటికీ స్ఫూర్తిదాయకం రేవంత్. tg sitaramyechury మరణంపై cm revanthreddy దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన కుటుంబీకులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఏచూరి చేసిన పోరాటాలు ఎప్పటికీ స్ఫూర్తిదాయకమన్నారు. ఆయన మరణం దేశ రాజకీయాలకు తీరని లోటని అభిప్రాయపడ్డారు. రాజ్యసభ ఎంపీగా, cpm polit bureau సభ్యునిగా, ఆర్థికవేత్తగా, సామాజిక కార్యకర్తగా ఆయన దేశంలో అందరికీ సుపరిచితులయ్యారని, ఏచూరి లేని లోటు పూడ్చలేనిదని cm అన్నారు. సీతారాం ఏచూరితో సంభాషణలు మిస్ అవుతా rahulgandhi. అనారోగ్యంతో కన్నుమూసిన కమ్యూనిస్టు దిగ్గజం సీతారాం ఏచూరికి rahulgandhi సంతాపం తెలిపారు. ఆయన కుటుంబం, స్నేహితులు, అనుచరులకు సానుభూతి వ్యక్తం చేశారు. sitaramyechury ఓ స్నేహితుడు, భారత్ అన్న ఆలోచనకు రక్షకుడు. దేశంపై ఆయనకు మంచి అవగాహన ఉంది. తరచూ మా మధ్య జరిగే సంభాషణలను ఇకపై నేను మిస్ అవుతాను అని ట్వీట్ చేశారు. కాంగ్రెస్, ఇతర పార్టీల నేతలు ఏచూరి మృతిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.
ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలి షర్మిల. ఏపీ కాకినాడ జిల్లాలోని ఏలేరు రిజర్వాయర్కు వరద పెరగడంతో నీట మునిగిన పంటలను ఏపీసీసీ చీఫ్ షర్మిల పరిశీలించారు. ఎకరాకు కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు వేల చొప్పున నష్టపరిహారం రైతులకు అందించాలని సీఎం chandrababuను డిమాండ్ చేశారు. దివంగత వైఎస్ఆర్ ఏలేరు రిజర్వాయర్ ఆధునికీకరణ పనులకు శంకుస్థాపన చేశారని, తదుపరి సీఎంలు ఎవరూ దీనిని పట్టించుకోలేదని విమర్శించారు. హైదరాబాద్ ఇమేజ్ను నాశనం చేస్తున్నారు harishrao. టీజీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కుప్పకూలిందని మాజీ మంత్రి harishrao అన్నారు. ఎమ్మెల్యే kaushik పై దాడి జరుగుతుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం చర్యల వల్ల హైదరాబాద్కు పెట్టుబడులు రావడం లేదు. హైదరాబాద్ ఇమేజ్ను నాశనం చేస్తున్నారు. మా హయాంలో ఇలాంటి దాడులు జరిగాయా? గాంధీ ఆయన గూండాలపై హత్యా నేరం కింద కేసు పెట్టాలి అని డిమాండ్ చేశారు. దేశ విచ్ఛిన్న శక్తులతో చేతులు కలిపిన రాహుల్, బండి సంజయ్. టీజీ లోక్సభలో ప్రతిపక్ష నేత rahulgandhi ఉగ్ర సంస్థలను సమర్థిస్తున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. దేశాన్ని విచ్ఛిన్నం చేసే శక్తులతో ఆయన చేతులు కలిపారని దుయ్యబట్టారు. ఆయన భారత్ను విడిచి వెళ్లాలన్నారు. కాంగ్రెస్ ఒక దేశ ద్రోహ పార్టీ అని మండిపడ్డారు. దేశంలో సిక్కుల మనుగడకు ప్రమాదం ఉందని రాహుల్ వ్యాఖ్యానించగా ఖలిస్తానీ టెర్రరిస్ట్ గురుపత్వంత్ సింగ్ పన్ను సమర్థించిన విషయం తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రాణాలు తీస్తుంది ktr. టీజీ రుణమాఫీ కాలేదని, పెట్టుబడి సాయం అందలేదని కొందరు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారని ktr అన్నారు. కేసీఆర్ రైతును రాజు చేస్తే కాంగ్రెస్ సర్కార్ వారి ప్రాణాలు తీస్తుంది. రుణమాఫీ, రైతు భరోసా బోగస్. రుణమాఫీలో పావు శాతం కూడా పూర్తి చేయకుండా చేతులెత్తేశారు. రైతన్నలకు సీఎం రేవంత్ క్షమాపణలు చెప్పాలి. ఢిల్లీ యాత్రలు చేయటం కాదు, రాష్ట్రంలో ఏం జరుగుతుందో చూడండి అని ట్వీట్ చేశారు. telangana భవన్ ముందు కాంగ్రెస్ మహిళా కార్యకర్తల ఆందోళన. టీజీ హైదరాబాద్లో ఎమ్మెల్యేలు kaushik రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య మాటల మంటలు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య నిరసనలకు దారితీశాయి. తాజాగా kaushik వ్యతిరేకంగా కాంగ్రెస్ మహిళా కార్యకర్తలు B R S party office Telangana Bhavan వద్ద ఆందోళనకు దిగారు. kaushik ఫోటోలను దహనం చేశారు. దీంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ముంబైకి Rohit good bye. I P L mega వేలానికి ముందు రోహిత్ శర్మ ముంబై ఇండియన్ను వీడతారనే ప్రచారం జరుగ- జరుగుతోంది. ఈ క్రమంలో రోహిత్ జట్టు మారడం ఖాయమని ఆకాష్ చోప్రా చెప్పుకొచ్చారు. ముంబై అతడిని అంటిపెట్టుకోదు, శర్మ కూడా వీడాలనే అభిప్రాయంతో ఉన్నారు. అయితే వేలానికి రాకుండా మరో ఫ్రాంచైజీకి అతడిని ట్రేడ్ చేసే ఛాన్స్ ఉంది. ముంబైతో రోహిత్ ప్రయాణం ముగిసిందనుకుంటున్నా అని అన్నారు. మరి రోహిత్ ఎంఐను వీడుతారని మీరు భావిస్తున్నారా? చరిత్ర సృష్టించేందుకు యాభై ఎనిమిది రన్స్ దూరంలో కోహ్లీ. క్రికెటర్ విరాట్ కోహ్లీ ఓ అరుదైన రికార్డును సమీపంలో ఉన్నారు. ఆయన ఇప్పటివరకు అంతర్జాతీయంగా ఐదు వందల తొంభై ఒకటి ఇన్నింగ్స్ ఇరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై రెండు పరుగులు చేశారు. మరో యాభై మంది పరుగులు చేస్తే అతి తక్కువ ఇన్నింగ్స్లో ఇరవై ఏడు వేల పరుగుల్ని చేరుకున్న తొలి ఆటగాడిగా నిలుస్తారు. ప్రస్తుతం సచిన్ టెండూల్కర్ ఆరు వందల ఇరవై మూడు ఇన్నింగ్స్ పేరిట ఆ రికార్డు ఉంది. ఇంటర్నేషనల్లో క్రికెట్లో సచిన్, పాంటింగ్, సంగక్కర మాత్రమే ఇరవై ఏడు వేలకు పైగా రన్స్ చేశారు.